హాయ్ ఎవరివన్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే కాలీఫ్లవర్ పచ్చడి చేసుకుందాం. ముందుగా నేనైతే రెండు కాలీఫ్లవర్స్ తీసుకున్నా. వాటిని మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. అలాగే ఒక స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టుకొని అవి బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని అందులో వేసి రెండు నిమిషాలు అలా ఉంచాను. ఎందుకంటే వీటిలో ఏమన్నా పురుగు కానీ ఏదైనా పారాసైట్స్ ఉంటే అవి చనిపోతాయి. ఇలా వేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టేశాను. రెండు నిమిషాల తర్వాత ఆ వాటర్ని వంపేశాను. వంపేసి వీటిని అన్నిటిని రెండు ప్లేట్లలో ఆరబెట్టాను. తడి లేకుండా ఆరనివ్వాలి పూర్తిగా. టూ అవర్స్ అయినా త్రీ అవర్స్ అయినా అసలు తడి అనేది వాటికి ఉండకూడదు. తడి ఉంటే మాత్రం పచ్చడి పాడైపోతుంది. అలా ప్లేట్లో రెండు ప్లేట్లో పెట్టేసుకొని తడి లేకుండా ఆరిపోయిన తర్వాత మళ్ళీ పచ్చడి పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వంద గ్రాముల వరకు చింతపండు తీసుకున్నాను. వాటిని తొక్క పీచు అదంతా ఉంటే అది మొత్తం తీసేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఆరిపోయినాయి కదండి. స్టవ్ పైన వేరే బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ ఆరిపోయిన కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక వన్ బై వన్ వేసుకుంటూ వేగనివ్వాలి ఒక టూ మినిట్స్. ఎక్కువ కూడా వేగనివ్వకూడదు, లైట్గా వేగితే చాలు. నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే తీ తీసేసాను. చూడండి వీడియోలో చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే తీసేయాలి, లేకపోతే మరీ మెత్తగా అయిపోయినా బాగోదు టేస్ట్. అన్నీ ఇలా వేయించుకొని పక్కా పెట్టుకున్నాను. అలాగే ఇంకో డబ్ అలాగే ఇంకో బ్యాండీలో మూడు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి మెత్తటి పొడిగా. అలాగే చింతపండును కూడా ఓ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పట్టుకోవాలి. అలాగే వేరే బాండీలో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోండి. అలాగే మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. నా దగ్గర అయితే కరివేపాకు లేదు, అందువల్ల స్కిప్ చేస్తాను. అలాగే వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని అవి కూడా వేగనివ్వాలి. లైట్గా వేగిన తర్వాత మనం చింతపండు గుజ్జు పట్టాం కదండి, అది కూడా వేసి ఫ్రైగా ఫ్రై చేసుకోవాలి. ఆ చింతపండు గుజ్జులో ఉన్న తేమ మొత్తం బయటకు వచ్చిన తర్వాత చల్లారిని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అది చల్లారిన తర్వాత చింతపండు గుజ్జు చల్లారిన తర్వాత ఆవాల పిండి ఫస్ట్గా మనం పెట్టుకున్న ఆవాలు మెంతుల పిండి ఉంది కదండి, అది వేసుకోవాలి. అలాగే మనం ఇందాక ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేయాలి.
కాలీఫ్లవర్ ముక్కలు వేసిన తర్వాత ఒకటి అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు, నేను తీసుకున్న కప్పు అయితే కారం వేసుకున్నాను. అలాగే మూడు టేబుల్ స్పూన్ల ఉప్పు అయితే వేసుకున్నాను. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత చూసారు కదా ఏ రంగులో వచ్చిందో. అలా వచ్చిన తర్వాత వేరొక డబ్బాలో నేనైతే వే పెట్టుకున్నాను. వన్ డే తర్వాత దాన్ని తీసుకొని యూస్ తినచ్చు.